నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్ లో ఒక dinar 270 రూపాయల 34 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 699 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 990 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్ల 980 ఫిల్స్, 30,000 రూపాయలకు 110 దినార్ల 970 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 147 దినార్ల 960 ఫిల్స్, 50,000 రూపాయలకు 184 దినార్ల 950 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 369 దినార్ల 900 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక dinar 270 రూపాయల 12 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 22 పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక dinar 270 రూపాయల 34 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.